హాయ్, హలో, నమస్తే మిత్రులారా. నిన్న వారాహి సభలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలకి పవన్ కళ్యాణ్ గారు హ్యాట్సాప్. నిజంగా మీలో ఉన్న ఫైర్, మిమ్మల్ని నానా విధాలుగా విమర్శిస్తారు, కానీ నిన్న మీ మీటింగ్లో మీ అభిమాని కాదు నేను, నిజంగా మీ అభిమాని కాదు, నేను పక్క రాష్ట్రంలో అంటే తెలంగాణ తమిళనాడులో ఉన్నటువంటి తెలుగు అని, కానీ మీ మాటలకు హ్యాట్సాప్ సార్ నిజంగా. ఎందుకంటే మీలో ఉన్న ఆ ఆ పరిపక్వత అనేది నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మన జనానికి ఖచ్చితంగా చాలా అవసరమైంది. మిమ్మల్ని చాలాగా నేను అభినందిస్తున్నాను సార్. ఇంకో విషయం ఏమంటే, మీరు ఒకే ఒక్కటి సినిమా చూసింటారు, దాంట్లో ఒక్కరోజు ముఖ్యమంత్రి ఏం చేస్తారంటే ఒక అనుభవ అనుభవము అనుభవం బాగా అనుభవం కలిగినటువంటి ఒక నాయకుడు, దాని తర్వాత ఆయన కింద ఒక మంచి యువకుడు, మంచి ముందు చూపున్నటువంటి యువకుడిని నియమిస్తారా నియమించాలని ఒక ఇది ఒక ప్రస్తావన తీసుకొని వస్తారు అప్పుడున్న ఒక్కరోజు ముఖ్యమంత్రి. నిజంగా ఈరోజు ఆంధ్రదేశం పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తుంటే అదే అనిపిస్తుంది నాకు. ఒక పండిపోయిన ఒక రాజకీయ నాయకుడు ప్రజలు తప్ప, ప్రజల గురించి తప్ప ఇరవై నాలుగు గంటల టైంలో ఆయన నిద్రపోయే సమయంలో తప్పితే, గాఢ నిద్రలో ఉండే సమయంలో తప్పితే మిగతా సమయమంతా పద్దెనిమిది ఇరవై గంటల పాటు తెలుగు జనం, తెలుగు జాతి కోసం పరితపించేటువంటి చంద్రబాబు నాయుడు గారు the legendary politician. నా దృష్టిలో ఆయన ఒక దేవుడు నిజంగా. ఎందుకు ఆయన దేవుడు అంటున్నా, ఆయన నుంచి నాకు ఏమి, నేను వేరే రాష్ట్రంలో ఉన్నాను, కానీ ఒక తెలుగువాణిగా ఆయన పడుతున్న తపన, ఆ తెలుగు జాతి కోసం ఆయన చేస్తున్నటువంటి కృషి, ఆయనకు తోడుగా ఈయన పవన్ కళ్యాణ్ గారు. సార్ మీరు గ్రేట్ సార్, నిజంగా చెప్తున్నాను, మీరు చాలా గ్రేటు. ఎందుకంటే మీలో ఉన్న నిన్న నిన్న మీరు సినిమాలో నటిస్తారు, అందరూ నటులు చాలామంది వచ్చారు. ఎన్టీ రామారావు తర్వాత నాకు బాగా నచ్చినటువంటి వ్యక్తి రాజకీయంగా మీరే సార్. నిజంగా చాలా బాగా మీలో ఉన్న ఆ ఫైర్, అదే కాకుండా మీలో ఉన్నటువంటి ఆ పరి పరి పరిపక్వత చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడు నిజంగా మీలో చాలా ఉంది సార్, చాలా విషయాలు ఉన్నాయి. మిమ్మల్ని విమర్శించిన వాళ్ళంతా నిన్న మీ మీటింగ్ చూసి మా రోజక్క కానీ, మిగతా పేర్ని నాని వాడు తొర్రోడు వాడు కానీ, గడ్డమోడు వాడు నానిగడు కానీ, వీళ్ళందరూ సిగ్గు తెచ్చుకోవాలి. రే నాయన, రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలిరా, తను చేసే పని ప్రజల కోసమని ఉండాలి. మీరు చేసింది ఏం తెలిసినా మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొత్తం మీరు స్వార్థమే. మీరు ఎంత సంపాదించాలి, మీకు మీ కింద ఉన్నాడు మీ సంకనాకి ఎవడు ఎంత, వానికి ఎంత ఇవ్వాలి, వా మీరు ఇలా ఇలా దోచుకొని మేము బతికారే కానీ ఐదు సంవత్సరాలు జనం కోసం మీరు ఆలోచించారు. మీరు జనం గురించి ఆలోచించారు ఏమిటంటే బటన్ నొక్కడంలోనూ మేము ఇంత ఇచ్చామని చెప్పుకోవడంలోనూ చేశారు. కానీ జనం దగ్గరికి వెళ్ళి జనం కష్టాలు తెలుసుకున్నటువంటి ఇద్దరు తోడయ్యారు ఆంధ్ర రాష్ట్రం. దయచేసి చెప్తున్నాను, ప్రతి తెలుగువాడికి, ఆంధ్ర ఆంధ్రలో ఉన్నటువంటి ప్రతి తెలుగు జాతికి చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, ఈ ఇద్దరిని మాత్రం మీరు దయచేసి వదులుకోవద్దండి ఎప్పటికీ. ఎందుకంటే వీళ్ళు ఇంకొక పది సంవత్సరాలు అలాగే కంటిన్యూ అయితే ఖచ్చితంగా భారతదేశంలోనే ఇప్పుడు విశ్వనగరం అని చెప్పుకుంటున్నారు హైదరాబాద్, అలాంటి ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక నగరాన్ని కానీ లేదా ఒక ఆంధ్రప్రదేశ్ని కానీ అంతవరకు డెవలప్ చేయగలరన్న నమ్మకంతో చెప్తున్నాను. దయచేసి వాళ్ళని సపోర్ట్ చేయండి. సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు, నేను ఇల్లు కొంచెం ఆల్టరేషన్ చేస్తూ కడుతున్నాను. ఖచ్చితంగా ఆ సిబిఎన్ అనే పేరు నా ఇంటికి నేను పెడుతున్నాను సార్. నేను తమిళనాడులో ఉన్న తెలుగు వాడిని, మీ అభిమానిని. జై హింద్ సార్. మీరు ఎప్పుడు ఉండాలి, ఎప్పుడు మా గుండెల్లో ఉంటారు. ఎంత దూరం ఉన్నా ఎప్పుడు ఇరవై నాలుగు గంటల టైము మా మా గుండెలో మీరు ఉంటారు సార్. జై హింద్, జై భారత్. బాయ్ బాయ్ మిత్రులారా.